జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఉగాది నుండి పేదలకు రేషన్ షాపుల్లో సన్నబియ్యం అందిస్తున్నందుకు పాలాభిషేకం చేసినట్లు పార్టీ నాయకులు తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రంలో చేయని కార్యక్రమాలు సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. గ్రామస్తులు మాట్లాడుతూ సన్నబియ్యం ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని, ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నందుకు ఆనందంగా ఉందన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే సత్యంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాల్యాల వ్యవసాయ market committee vice chairman Gaddam Jeevan Reddy, Pudur single window chairman Banda Ravinder Reddy, Congress party నాయకులు కడారి మల్లేశం, అనుమల అజయ్ రెడ్డి, చింతపంటి ఐలయ్య, ఏగుర్ల మల్లేశం, ఏగుర్ల మహేష్, లడ్డు, తిరుపతి, రాజమల్లు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జై కాంగ్రెస్. సత్యమైన నాయకత్వం, మేడిపల్లి సత్యమైన నాయకత్వం. జై కాంగ్రెస్.
నాయకత్వం జై సత్యమన్న.
సత్యమైన నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రైట్, ఓకే.
హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సత్యమైన నాయకత్వం, రేవంత్ జీవన్ రెడ్డి గారి నాయకత్వం. హై హై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పోయా.
ఎవరు శేఖర్ అన్న? రమేష్
జీవన్ ప్రపోజల్ పెట్టున్నది ఇక గుర్తు చేయాలి.
ఇవాళ క్లాస్మేట్ అని తెలియదు నాకు.
ఏ బోనం
కొన్నామా? ఆయన అంటారు ఏమో, ఉత్తమ్ అంటారు ఏమో.
కాదు.
పెట్టబడి
అందరు అందరు పోయి.
రేవంత్ రెడ్డికి వందనాలు. ఇన్ని రోజులు మేము దొడ్డు బియ్యం తిన్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు మాకు సన్న బియ్యం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉన్నది. మేము ఆ బియ్యం వరకు అమ్ముకోము, మేమే తింటాము. ఇన్ని రోజులు తినలేక అమ్ముకున్నాం, కానీ ఇప్పుడు అమ్ముకోము. ఆయనకు ధన్యవాదాలు తెలియదు. నాకు ముప్పై ఐదు కిలోలు వస్తున్నాయి. ప్రతి నెల కొంచెం నేను అవే తింటున్నా. దొడ్డు బియ్యం అయినా తిన్నా, ఇప్పుడు సన్న బియ్యం అయినా తింటున్నా.
జై కాంగ్రెస్.
నా కుటుంబానికి ప్రతి నెల ఒక రెండు వేల లాభం దొరుకుతుంది. అయినా నేను వెధవరాలు, నాకు పింఛన్ సుత్తిస్తాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి జై.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రేషన్ బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా లబ్ధిదారులకు అందరికీ సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో దొడ్డు బియ్యం వస్తుండే, అవి తినడానికి చాలామందికి ఇబ్బంది పడుతుండే. గరీబోడైనా ఉన్నోడైనా ఎవడైనా పేద సన్న బియ్యం తినాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టింది.
కాబట్టి రేవంత్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర పౌర సహకార శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఈ ఎటువంటి సన్న బియ్యం అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సన్నబియ్య కార్యక్రమంలో భాగంగా పూడూరులో పూడూరు రేషన్ షాప్ దగ్గర మహిళలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం జరిగింది. సన్నబియ్యం సన్నబియ్యం అనేది ఆలోచన విధానం మనం ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో చెప్పింది. సన్నబియ్యం గిట్ట మన తెలంగాణలో మనమే పంచితే మన తినే వాళ్ళకు బెనిఫిట్ జరుగుతుంది, రైతులకు కూడా బెనిఫిట్ జరుగుతుంది. రైతులకు క్వింటల్కి ఐదు వందల రూపాయలు. నా ఈరోజు వాస్తవంగా ప్రతి కుటుంబాన్ని ఇట్లా అబ్జర్వ్ చేస్తే వెయ్యి నుంచి రెండు వేల వరకు ప్రతి నెల కరెంటు ఎంత ప్రాముఖ్యత ఉందో రేషన్ బియ్యం కూడా అంత ప్రాముఖ్యత ఉంది. తర్వాత మన బియ్యం బయట పోయే సోర్స్ కూడా లేకుండా ఇది ఇది మంచి పథకము. వాస్తవంగా ఇది రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఇది ఇట్లాంటి ప్ర ఇట్లాంటి ఆలోచన విధానం ఎవరికి రాలేదు. ఈ ఆలోచన విధానం వచ్చి అమలు చేసుకున్నది గొప్ప కార్యక్రమం. ఈ మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము పూడూరు కాడ ఇలా పంపిణీ కార్యక్రమం చేసినాము.